Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు గురుగారు?
అద్భుతంగా ఉన్నాను. అందరూ అద్భుతంగా ఉండాలని కోరుకుంటున్నా లలిత అమ్మవారి అనుగ్రహం వల్ల.
తదాస్తు. మీరు చెప్పాక అందరం బాగానే ఉంటాం గురుగారు. గురుగారు, స్కంద షష్ఠి రాబోతుంది. ఆ రోజు విశిష్టత చెప్పి ఆ రోజు అందరూ ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మా. ఎవరికైనా జన్మజాతకంలో సర్పదోషాలు అంటారు. సర్పదోషాలు ఉన్నాయని చాలామంది భయపడుతుంటారు చూసారా, అటువంటి వారికి కానీ కుజదోషము అంటే కుజగ్రహం పాడవడం, పర్టికులర్గా ఇవి ఉన్నప్పుడు స్కంద షష్ఠి కనుక చేసుకున్నట్లయితే ఆ దోషం యొక్క పరిహారం జరుగుతుంది. అంటే మీరు అనుకోవచ్చు, అదేమిటండి మరి అదేదో పాపం చేయడం వల్ల ఈ దోషం ఏర్పడుతుంది కదా, ఇది చేయడం వల్ల ఎందుకు అంటే మనకి శాస్త్రాల్లో మనం తెలుసో తెలియకో అజ్ఞానంలో పాపం చేసి ఉంటాం, పూర్వజన్మల్లోనో ఈ జన్మలోనో ఎక్కడో మొత్తం మీద ఒక 10 జన్మల క్రితము అది మనకి పాపం ఇంకొక కర్మ రూపంలో వస్తుంది. అంటే ఉదాహరణకి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. చలికాలం వచ్చింది, చలి బాగా విపరీతమైన చలి వణికిపోతున్నాం. అప్పుడు మనం ఏం చేస్తాం, ఒక చిన్న ఫైర్ పెట్టుకొని కూర్చుంటే ఆ వేడికి చలి అనేటువంటి చలి ఉంది, ఎక్కడికి పోలేదు, కానీ మీరున్న ప్రాంతంలో ఆ వేడి అనేటువంటి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది, చలి దగ్గరికి రాకుండా.
వేడి. అవును.
లేదా ఒక కాఫీ తీసుకుంటాం, ఒక వేడి నీళ్ళు తీసుకుంటాం, లేకపోతే అబ్బా కొంచెం బాగుందని. అంటే ఏమిటి, మీకు ఉన్నటువంటి వాతావరణంలో ఎక్కడ మార్పు జరగలేదు, కానీ మీరు తీసుకున్నటువంటి కాఫీ కావచ్చు, వేడి పదార్థం ఏదైనా కావచ్చు, ఒక మంట పెట్టుకోవడం కావచ్చు, మీ సరౌండింగ్స్ని మార్చింది.
అవును.
అలాగే స్కంద షష్ఠి కనుక చేసుకున్నట్లయితే అదేమవుతుందంటే, మీరు రోజు అంటే స్కంద షష్ఠి రోజు మీరు చేసుకుంటారు, ఆ స్కందుడికి దీపారాధన చేయడము, స్కందుడికి స్తోత్రాలు చదవడం ఇవన్నీ చేస్తారు. దీంతోపాటు ఈ దోషాలు ఉన్నటువంటి వారంటే సర్పదోషము, కాలసర్పదోషం. కాలసర్పదోషాన్ని అసలు జీవితానికి కాకుండా దేశానికి ఆపాదించమని చెప్పారు. సరే, కాలసర్పదోషాన్ని కూడా చేసుకోండి, తప్పేం లేదు. లేదా కుజదోషము, ఇవి చేసుకుంటే ఏమవుతుందంటే ఏవైతే ఈ దోషాలు ఉండడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి, సహజంగా ఏం జరుగుతాయి అంటే ఏ పని చేద్దామన్నా వాళ్ళకి ముందుకెళ్ళదు, అడ్డంకులు వస్తూ ఉంటాయి, ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి వస్తూ ఉంటుంది.
అడ్డంకులే వస్తాయి.
దానికి ఈ స్కందుడు దేవతలకి సేనాధిపతి లాంటి వాడు. అలా ఏంటంటే దేవతలకి సేనాధిపతి కాబట్టి అతను ఈ యొక్క అనుగ్రహం అంటే దేవతల అనుగ్రహం, అందరి అనుగ్రహం అనుకున్నట్టే.
ఓకే.
అయితే ఆ రోజు ఎలా జరుపుకోవాలి అని చాలామందికి ఏదైనా ఒకటి చెప్తే అది ఎలా జరుపుకోవాలో డౌట్.
అవును.
చక్కగా ఉదయాన్నే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా మీరు స్కందుడి బొమ్మ ఉంటాయి కనుక ఇంట్లో పటం ఉన్నా విగ్రహ రూపంలో ఉన్నా ఏదున్నా కానీ పెట్టుకొని ఎర్రటి పుష్పాలతో మీరు నిత్యము చేసేటువంటి దేవతారాధన చేసేసుకోండి కంటిన్యూస్గా. ఏది గాయత్రి చదివేవారు గాయత్రి, నిత్య దేవతారాధన ఏదో అది చేసేసుకున్న తర్వాత స్కందుడి యొక్క అష్టోత్తరాలు చదువుకోండి. లేదండి నా దగ్గర పుస్తకం లేదు, ఎక్కడుందో కానీ నాకు తెలియదు అనుకునేటువంటి వారు చాలా సింపుల్గా ఏమి లేదు, కుంకుమ తీసుకొని లేదా ఒక పుష్పం తీసుకొని భగవంతుడి దగ్గర, స్కందుడి దగ్గర ఇలా పెట్టి చక్కగా ఓం స్కందాయ నమః.
సింపుల్గా.
స్కందుడుకున్నటువంటి గొప్పతనం ఏంటంటే అమ్మ, అంటే శాస్త్రాల్లో చెప్పినటువంటి అంశము, మనం ఎవరినైనా సరే అష్టోత్తరాలు చదివి హారతి ఇచ్చి పంచోపచారాలు, షోడశోపచారాలు, 64 ఉపచారాలు కూడా చేస్తూ ఉంటాం. కానీ స్కందులు కేవలం దర్శన మాత్రేన ఫలితం ఇస్తాడట, అంటే చూస్తే చాలు ఫలితం ఇస్తాడట. అందుకే నేను చాలామందికి ఏం చెప్తానంటే, చాలా ఇబ్బందుల్లో ఉన్నామన్నట్టు ఒకటే మాట చెప్తాను, అయ్యా మీరు ఒక పని చేయండి, చక్కగా ఫోన్లో స్క్రీన్, మనం అందరికీ అలవాటు ఉన్నది ఏంటి, పొద్దున్న లేవగానే ఫోన్ ఎక్కడుంది ఎత్తుక్కుంటాం, నా ఫోన్ ఎక్కడుంది, నిద్రపోయేటప్పుడు పక్కన ఎక్కడ పెట్టేసుకుంటాం, అలా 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 ఏ కాళ్ళ దగ్గర పోయి ఎక్కడికి వెళ్ళిపోద్ది, లేచి ఫోన్ ఎత్తుక్కుంటూ ఉంటాం.
ఫస్ట్ చేసే పని అది. అవును. <laughs>
ఆ ఫోన్ ఎత్తుక్కొని టక్కని చూస్తాం, ఫస్ట్ టైం ఎంత అయింది, లేకపోతే ఏదైనా మెసేజ్ వచ్చిందా, ఫోన్ వచ్చిందా, రాత్రి మెసేజ్ పెట్టిన ఒకరికి వాళ్ళు రిప్లై ఇచ్చారు, ఇవన్నీ చూస్తూ ఉంటాం.
అవును.
స్క్రీన్ మీద కనుక మీరు స్కందుడిది పెట్టేసుకున్నారనుకోండి, లెగ్సీ లెగ్ అని ఫోన్ చూసుకొని దండం పెట్టుకుంటే, స్కందుని నమస్కరించుకుంటే ఆ రోజు మీకు పెద్ద మొత్తంలో ఏదైనా ఇబ్బంది ఉందనుకోండి తగ్గిపోతుంది,
ఓకే.
చిన్న దాంట్లో వెళ్ళిపోతుంది అనమాట స్కందుడి యొక్క అనుగ్రహం వల్ల. కాబట్టి స్కందుడు దర్శన మాత్రేన అంటే చూడడం మాత్రం చేత అతను యోగాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ రకంగా రోజు చూడడం, నమస్కరించుకోవడం, ఎక్కువగా ఈ సర్పదోషాలు ఇవి ఎక్కువగా ఉన్నాయి అని అనుకునేటువంటి స్కందుని ఉపాసన చేయడం వల్ల, ఉపాసన అంటే ఏమి లేదు, రోజు ఉదయం సాయంత్రం అతను స్తోత్రాలు చదవడం.
ఉపాసన అంటే చాలా మంది భయపడుతుంటారు ఎలా చేయాలని.
భయపడుతుంటారు, అదేదో అనుకుంటారు, కాదు.
అవును,
ఉపాసన అంటే దగ్గరగా ఉండడం, మాట్లాడుతూ ఉండడం, స్వామి ఏమిటి స్వామి నాకు ఇలా ఇలా జరిగింది, అట్లా అయింది ఏంటి అని అనుకోవడం.
దగ్గరగా.
అలాగా చాలా పురాణాల్లో కూడా మనకి స్కందును ఉపాసన చేసిన వాడు ఆయన దగ్గరుండి అని చూసుకున్నటువంటి వృత్తాంతాలు చాలా చాలా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఫస్ట్ శక్తిని ఇస్తాడు స్కందుడు. ఉపాసన వల్ల జరిగేది ఏమిటంటే శక్తి వస్తుంది, కాన్ఫిడెన్స్ అంటారు సార్, నేను ఏదైనా చేయగలను. శక్తి దేవతల్లో ఒక అతను స్కందుడు. నాకు కొంతమందికి చూడండి బిజినెస్లు లాస్ అయిపోతాయి, ఉద్యోగం పోతుంది, వాళ్ళలో కాన్ఫిడెన్స్ పూర్తిగా తగ్గిపోతుంది.
అవును
అరే ఎన్ని తెలివితేటలు నువ్వు ఎందుకు బాధపడతా ఉంటాం మనం చుట్టుపక్కల ఉన్న వాళ్ళం.
అవును గురుగారు.
కానీ అది ఆ సమయం కొంచెం సేపే. మీరు ఎప్పుడైతే అక్కడి నుంచి అలా స్లోగా స్కంద ఉపాసన చేయడం, ఓం స్కందాయ నమః అనుకుంటడం, అంత దాకెందుకు మీరు కూర్చోండి. ఎప్పుడైనా మీకు కొంచెం అనీజీగా ఉంది అని అనుకున్నప్పుడు కూర్చొని ఓం స్కందాయ నమః అని మనసులో అనుకుంటూ ఉండండి. మీకు ఒక్క 5-10 నిమిషాల కల్లా తెలియని ఎనర్జీ వచ్చేస్తుంది. ఆ మంత్రానికి ఉన్న గొప్పతనం అది. సో ఇది చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది.
కాన్ఫిడెన్స్, ధైర్యం అన్నీ వస్తాయి ఆటోమేటిక్గా, అన్నీ మనకి బాగుంటుంది.
అన్నీ వస్తాయి. ఎర్రటి పుష్పాలతో పూజ చేయడం, వీలైతే ఆ రోజు గోశాలకు వెళ్ళి గోవుకి క్యారెట్స్ తినిపిస్తూ కూడా ఓం స్కందాయ నమః అనుకోవడం.
ఎర్రటి పుష్పాలతో అనుకోవచ్చు.
ఇంకోటి, ఈ క్రోధినామ సంవత్సరానికి స్కంద ఉపాసన, ఆంజనేయ స్వామి ఉపాసన చాలా చక్కగా పనిచేస్తుంది.
మంచి రెమెడీ గురుగారు. మీరు అన్నట్టుగా కాన్ఫిడెన్స్ అనేది అందరికీ కావాలి ఈ రోజుల్లో, ఇన్స్టెంట్గా కూడా కావాలి.
కావాలి కావాలి,
అప్పటికప్పుడు డిసప్పాయింట్ అయిపోతున్నాము, ఎనర్జీ డ్రింక్ లాగా సింపుల్గా వచ్చేది.
ఎనర్జీ డ్రింక్ లాగా. యా,
మంచి రెమెడీ చెప్పారు. నమస్తే గురు.
శ్రీమాత్రే నమః.